జీవపు ఊట అంటే అర్థం ఏంటో తెలుసా? బ్రతికించే మాట అని అర్థం. జీవపు మాట. నీతిమంతుడైన వాడు ఖచ్చితంగా ఇతరులను బ్రతికించడానికి చూస్తాడు తన మాటతోటి, అంతే తప్ప మరి ఆ నోటితో చాలా ఇదే సామెతల గ్రంథంలో కత్తిపోటు వంటి మాటలు కూడా కలవన్నాడా అన్నాడు. అంటే కత్తిపోటు వంటి మాటలు ఏం చేస్తాయి? మనిషిని మానసికంగా చంపేస్తాయి. చూడండి, ఒక అత్తగారు కోళ్ళు ఉన్నారు అనుకుందాం. ఆ అత్తగారు కోళ్ళలో రోజు అత్తగారు సూటిపోటు మాటలతో మరి తిడుతుంది అనుకున్న కోళ్ళని, కోళ్ళు ఏమంటది? మా అత్తగారు నన్ను మాటలతోనే చంపేస్తుందండి. అమ్మకు ఫోన్ చేసి చెప్తుంది, అమ్మ మా అత్తగారు మంచిది కదమ్మా, ప్రతిరోజు నన్ను ఏం చేస్తుంది? సూటిపోటి మాటలతో పొడిచి పొడిచి చంపుతుంది. అంటే ఒక విధంగా ఆ మాట ఏం చేసింది? మనిషిని శారీరకంగా చంపకపోయినా మానసికంగా కృంగ తీసేసి చంపేసింది. నేను ఇల్లే సర్వస్వం అనుకుని వచ్చాను, మిమ్మల్ని అందరూ విడిచిపెట్టి మరి ఈ కొత్త నాకు తెలియని ఒక గృహానికి వచ్చాను కాపురానికి. అయినప్పటికీ ఇక్కడ నన్ను అందరూ ప్రేమించట్లేదు, మా అత్తగారు నా మీద ప్రేమ చూపించట్లేదు, రోజు ఏదో ఒకటి అంటుంది, ఏదో ఒకటి అంటుంది, ఏదో ఒక మాటలు అంటుంది, పని చేసినా చేయలేదు అంటుంది, అన్ని బాగా చేసి పెట్టినా అందులో ఉప్పు తక్కువ అంటుంది, ఇందులో కారం తక్కువ అంటుంది, ప్రతి విషయంలో నన్ను ఎలా చూస్తుంది? ఏదో దూరంగా ఎరుసుగా చూస్తుంది. అమ్మా ఈవిడ మాటలు నాకు నచ్చలేదమ్మా, ఈవిడ మాటలతో నేను చచ్చిపోతున్నానమ్మా అంటది అన్న చెప్పండి. కోడలు కూతురు తన తల్లితోటి చెప్పుకుంటుందండి.